హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, TDP నేత దారుణ హత్య, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లైట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అనంతపురం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. రాయదుర్గం మండలం మిర్చిరోలి TDP నేత గొల్ల ఆదెప్పను గుర్తు తెలియని దుండగులు హతమార్చారు. కర్ణాటక వెళ్లి తిరిగి వస్తుండగా ఆదెప్పను కిరాతకంగా చంపేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా వరుసగా హత్య కేసులు నమోదవుతున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంఘటనలు మరింత పెరిగాయి. వైసీపీ అలాగే తెలుగుదేశం పార్టీ నేతలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈ అనంతపురం జిల్లాలో దారుణమైన సంఘటన జరిగినట్లు చెబుతున్నారు స్థానికులు. ఇంకా అనంతపూర్ జిల్లాలో TDP నేత గొల్ల ఆదెప్పను చంపిన కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.